రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని మన ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు రైతుల కోసం తలపెట్టిన ఈ కార్యక్రమాన్ని మనం నవంబర్ 24వ తేదీ ప్రారంభించుకున్నాం. ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో గ్రామ స్థాయి నాయకుల నుంచి క్లస్టర్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు, ప్రతి నాయకుడు, కార్యకర్త ఈ రైతన్న మీకోసం అనే కార్యక్రమాన్ని ఎంతో చక్కగా నిర్వహించినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం వలన రైతన్న మీకోసం అనే కార్యక్రమం మనము అన్నదాత సుఖీభవ దాంట్లో నుంచి రెండోసారి మనం రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. దాన్ని ఇప్పటికి 2 సార్లు మనం అన్నదాత సుఖీభవ వేయడం జరిగింది. అలాగే రైతులకి ఇది ఎంతవరకు ఉపయోగపడుతుందో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి, వాళ్ళకి అవగాహన సదస్సులు ఇవ్వడానికి ఈ కార్యక్రమం మన ముఖ్యమంత్రి గారు ముఖ్య ఉద్దేశంతో మొదలుపెట్టడం జరిగింది. నాకు తెలిసి మన నెల్లూరు జిల్లాలో కోవూరు కాన్స్టిట్యున్సీ డెల్టా ఏరియా అయినందువల్ల అధిక రైతు సోదరులు మన కాన్స్టిట్యున్సీలోనే ఉన్నారు. ఈ ప్రోగ్రాం మన కాన్స్టిట్యున్సీలో చాలా సక్రమంగా నిర్వర్తించారు అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా. దీనివల్ల మీకందరికీ తెలుసు, మనం మొదటి నుంచి ఈ రైతన్న మీకోసంలో 5 సూత్రాలు చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మనకి దేవుడి దయ వల్ల జలాశయాలన్నీ నిండుగా ఉన్నాయి. అలాగే మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎక్కడ ఇబ్బంది లేనటువంటి విధంగా మనం కాలువలు తవ్వుకున్నాం. మొదటి ఆయకట్టు నుంచి చివరి ఆయకట్టు వరకు రైతులకి నీళ్లు అందే విధంగా ఎక్కడ అడ్డంకులు లేకుండా మనం అన్ని కాలువలు పూడికలు తీసుకోవడం జరిగింది. గత 20 సంవత్సరాల నుంచి పూడికలు తీయని కాలువలు కూడా రైతులు ఎక్కడైనా ఇబ్బంది ఉంటే వచ్చి నేరుగా చెప్పండి, దాన్ని తప్పకుండా ఆ సమస్య మీకు తీరుస్తామని చెప్పాను. జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే ఎక్కడా లేనట్టు విధంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో రైతన్నులు అందరూ కాలువలు తవ్వించుకొని సుభిక్షంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అది మీరు చెప్పాలి, ఎక్కడైనా పొరపాటు ఉందేమో నాకు తెలీదు. నేనైతే మొత్తం అందరికీ కాలువలు తవ్వించాను. ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి కాలువలో, ప్రతి కాలువకి మనము మన ఎవరైతే వీళ్ళందరూ ఉన్నారో మన పెన్నా డెల్టా చైర్మన్ కానీ నీటి సంఘ అధ్యక్షులకు కానీ అందరికీ తెలియజేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అవి రైతులకి అందుబాటులోకి తీసుకొచ్చారని చెప్పి నేను అనుకుంటున్నాను. అలాగే మనం టైంకి నాటులు కూడా వేసుకున్నాం. ఆ కాలువలు తవ్వడం వల్ల ఈరోజు మనం పోసుకున్న నారు అది పోకుండా కొంచెం రైతులకి సహాయపడిందని చెప్పి చాలామంది రైతులు నా దగ్గరకు వచ్చి ఈరోజు కూడా రైతు సంఘ అధ్యక్షులు వచ్చి చెప్పడం జరిగింది. అదేవిధంగా మీకందరికీ తెలుసు, ఇప్పుడు ఎంతోమంది పిల్లలు, రైతు బిడ్డలు అందరూ చదువుకుంటున్నారు. వాళ్ళు చదువుకుంటూ కూడా డిగ్రీలు చేస్తూ, బీటెక్ చేస్తూ ఊర్లలో వచ్చి వ్యవసాయాల మీద ఇష్టంతో ఇక్కడ వ్యవసాయం చేసుకునే బిడ్డలు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అగ్రికల్చర్కి సంబంధించి ఎంఎస్ఎంఈల ద్వారా వాళ్ళు ఈ ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ కానీ ఇలాంటివి ఏమైనా పెట్టేటట్టయితే వాళ్ళకి తప్పకుండా మనం సపోర్ట్ చేసి ఇంటికి ఒక ఎంటర్ప్రినర్ వచ్చేటట్టు మనం రైతు బిడ్డలకు కూడా అండగా ఉంటాము, సబ్సిడీలతో సహా అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన వ్యవసాయానికి ఒక పక్క టెక్నాలజీ గాన కలుపుకుంటే ఈరోజు ఎంతోమంది డ్రోన్లతో మందులు పిచికారీ చేసుకోవడం అయితేనేమి, అలాగే క్రాప్ కటింగ్ మిషన్స్ అయితేనేమి, డ్రైయర్స్ అయితేనేమి, ఇలాంటివన్నీ ఎన్నో ఉన్నాయి. అవి కూడా చాలా సబ్సిడీలతో రైతులకి వస్తున్నాయి. మీకు అందరికీ తెలుసు, తొలి రబీ సీజన్లో మనం 48 గంటల్లో అమాలీలతో సహా ధాన్యం కొనుగోలు చేసుకున్న రైతుల అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. రెండోసారి కూడా మనం మన వరి కోసే టైము, నాటే టైము కొంచెం డిఫరెన్స్ ఉంది కాబట్టి కొంచెం ఇబ్బంది పడ్డాం. ఈసారి గవర్నమెంట్తో మాట్లాడుకొని తప్పకుండా బఫర్ జోన్ ఒకటి పెట్టుకొని మన రెండో కారుకు కూడా తప్పకుండా మనం సపోర్ట్ చేసుకునేటట్టు విధంగా గవర్నమెంట్తో మాట్లాడి తప్పకుండా చేస్తామని కూడా చెప్తున్నాను. అదే కాకుండా మనము వేరే పంటలు కూడా ఇప్పుడే నేను చూశాను, మనకి కాలం అనుకూలంగా ఆధారిత పంటలు ఇప్పుడు కొబ్బరి, అరటి, మామిడి ఇలా ఇప్పుడు చాలా చూపించారు బయట. వెజిటబుల్స్ అలాంటివన్నీ కూడా రెండో టైంలో అవి కూడా వేసుకుంటే, అదే కాకుండా చాలామంది ఇప్పుడు లైఫ్ టైం చేంజ్ అయినట్టు మొత్తం అందరూ రాగులు, సజ్జలు ఇలాంటివి కూడా వేసుకుంటున్నారు. కాబట్టి అట్లాంటి పంటలకు కూడా వాటి వల్ల ఎటువంటి ఫలింపులు వస్తాయో వ్యవసాయ అధికారులు రైతులకి అవగాహన సదస్సులు కూడా ఇవ్వాలని చెప్పి నేను అధికారులందరినీ కూడా కోరుకోవడం జరిగింది. ప్రతి దగ్గర కూడా వ్యవసాయ అధికారులు రైతన్నలకి ఈ అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి ఏ పంట పొలాల్లో వాళ్ళకి ఏదైతే పండుతుందో వాళ్ళకి ఆ అవగాహన రానియాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా మనం కార్డులు ఇచ్చి ఎకరాకి 3 బస్తాల లెక్కన యూరియా ఆల్రెడీ 2 సార్లు ఇచ్చేస్తున్నాం. మూడోసారి కూడా మనం రెడీగా పెట్టుకున్నాం మన కోవూరు కాన్స్టిట్యున్సీలో. ఈ కార్డ్ సిస్టమ్ కూడా ఎందుకంటే ఒక పెద్ద రైతు వచ్చి ఎక్కువ యూరియా తీసుకపోతే చిన్న రైతు చాలా ఇబ్బంది పడుతున్నాడు, ఆకరా రైతు. దానివల్లే అరెకరా 1 ఎకరా ఉన్న రైతుకు కూడా యూరియా అందాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్డ్ సిస్టమ్ కూడా మనం మొదలు పెట్టాం. దీనివల్ల రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా సంక్షోభం నుంచి సంక్షేమం వైపు మనం అడుగులు వేస్తూ ఈ 18 నెలల్లో వెళ్ళడం మీరందరూ చూశారు. సూపర్ 6 సూపర్ హిట్ చేసుకోవడం జరిగింది. ఏదైతే మనం చెప్పామో మనం అధికారంలోకి రాగానే అన్నిటికన్నా ముఖ్యంగా రైతులకి అండగా నిలిచి ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామని చెప్పాము. అది అక్షరాల చేసి తీరాం. దానివల్ల రైతులు ఎంతో లాభం పొందారు. అదేవిధంగా ఒక భరోసా సీఎం గారు రైతులకి ఒక భరోసా ఇచ్చారు. ఎలాగంటే వాళ్ళ పొలం, అబ్బా మా పొలం మా దగ్గరే ఉంది అనే భరోసా ఇవ్వడం జరిగింది ల్యాండ్ యాక్ట్ రద్దు చేసి. అదేవిధంగా 4000 పెన్షన్ కూడా మనం ఏదైతే చెప్పామో అది చేసుకుంటున్నాం. అలాగే మనకి ఎంతోమంది మత్స్యకార సోదరులున్న మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మత్స్యకార భరోసా ఇంతకుముందు 10,000 ఇస్తుంటే 20,000 వేట నిషేధ సమయంలో అందరికీ టైంకి అందించడం జరిగింది. అలాగే తల్లికి వందనం ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఇవ్వడం జరిగింది. మహిళలకి ఉచిత బస్సు ఇచ్చాం. అలాగే గ్యాస్ సిలిండర్లు కూడా ఇచ్చాం. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా స్పౌస్ పెన్షన్స్ దగ్గర నుంచి అన్ని అవి కూడా ఇచ్చాం. అలాగే ఎడ్యుకేషన్ సిస్టమ్ని బాగుపరుచుకొని ఒక క్లాస్కి ఒకే టీచర్ అనే కాన్సెప్ట్తో మన బిడ్డలకి చదువులు సరిగా వచ్చే విధంగా మన ఎడ్యుకేషన్ మంత్రి లోకేష్ బాబు గారు కూడా ఎంతో సహకరించారు ప్రజలకి. అదేవిధంగా మీరే చూసుంటారు మీ రోడ్లో ఎంత గుంతలమయం ఉన్నాయో ఇంతకు ముందంతా. ఈరోజు మన ఉప ముఖ్యమంత్రి pawankalyan ద్వారా మనం రోడ్లు కూడా వేసుకోగలిగాం. ఇంకా కూడా కొన్ని రోడ్లు ఉన్నాయి, అవన్నీ కూడా నేను ఆల్రెడీ పెట్టున్నాను, శాంక్షన్ అవుతాయి తప్పకుండా. ఆ రోడ్లు శాంక్షన్ కోసం పెట్టున్నాం, పర్మిషన్ రాగానే మనం ఆ రోడ్లు కూడా ఇమీడియట్గా స్టార్ట్ చేసుకుంటాం. ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా మనం పెట్టిన రోడ్లన్నీ కూడా తప్పకుండా శాంక్షన్ అవుతాయి. కాకపోతే ఒకటి తర్వాత ఒకటి మనం చేసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనం బుచ్చిలో కూడా వైడనింగ్ చేసాం. అక్కడ ఆ రోడ్డు కూడా ఇప్పుడే ఎంపీ గారు వెళ్ళి మన ఎన్హెచ్ చైర్మన్ గారితో మాట్లాడి 8 కోట్లతో ఆల్రెడీ దానికి ఆయన చేత ఒప్పించుకున్నారు. సో అది కూడా త్వరలో మనం అది కూడా కంప్లీట్ చేయబోతున్నాం. సో ఇలాంటి పనులు మనం ఎన్నో చేసుకుంటూ ఉన్నాం. అన్నిటికన్నా ముందు మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈరోజు ఎస్సీ ఎస్టీల కాలనీలు కానీ, అదేవిధంగా బీసీ కాలనీలు కానీ, వాటికన్నిటికీ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ మనం ఏమేమైతే చెప్పామో వాటికన్నిటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా సహకరిస్తున్నారు. కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తాం. దీనికి అంతటికీ నాకు డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఉన్న రైతు సోదరులందరూ కూడా నాకు అండగా ఉంటారని చెప్పి భావిస్తూ ఈ కార్యక్రమానికి ఇంత గొప్పగా ఏర్పాటు చేసి ఇంత వర్షంలో కూడా వచ్చిన రైతు సోదరులకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా అగ్రికల్చర్ అధికారులకు కూడా మరీ మరీ చెప్తున్నాను, అవగాహన సదస్సులు ఏర్పాటు చేయండి, రైతులకి ఏమొస్తుందో చూడండి. ఈ అన్నదాత సుఖీభవ ఎవరికైతే పడలేదో, ఎందుకు పడలేదో కనుక్కొని వాళ్ళకి అర్హులైన వాళ్ళకి వచ్చే విధంగా చూడండి అని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను మరోసారి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.